Hello everyone, welcome to Healthy Kitchen. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మనం తినే ఆహారంలోనే.
ఈ వీడియోలో కోడిగుడ్డుతో గ్రేవీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఉల్లిపాయలు, టమాటాలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. కోడిగుడ్లను కూడా ఈ విధంగా బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ మరిగాక అందులో పోపు దినుసుల్ని వేసుకొని, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గేలోపు మసాలా కోసం ధనియాలని తీసుకున్నాను. ధనియాలని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ధనియాలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 చిన్నుల్లిపాయలు, ఒక 2-3 ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా నూరుకోవాలి. నార్మల్గా అయితే మిక్సీలో వేస్తే ఇది చిన్న క్వాంటిటీ కదా, అంత మెదగదు. అందుకని నేను ఈ విధంగా నూరుకున్నాను. వన్స్ ధనియాల పొడి బాగా నూరుకున్న తర్వాత దీంట్లోకి చిన్నుల్లిపాయి, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మసాలా చేసుకోవాలి. మన కర్రీలో ఆనియన్స్ కొంచెం మగ్గాయి, చూసారు కదా. ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఇందులో మన కూరకి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఈ ఆనియన్స్లో కలుపుకొని మగ్గనివ్వాలి. ఒక 5 to 7 మినిట్స్లో టమాటాలన్నీ చక్కగా మగ్గిపోతాయి. వన్స్ టమాటాలు మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్స్, వాటిని వీటిలోకి వేసుకోవాలి. నేను ఎగ్స్కి చిన్న ఘాట్లు పెట్టాను, ఎందుకంటే ఈ పులుసు అంతా చక్కగా ఎగ్స్లోకి ఇంకిద్ది, అందుకే ఘాట్లు పెట్టుకున్నాను. తర్వాత మనం ఆల్రెడీ నూరు పెట్టుకున్నాం కదా ధనియాల పొడి, దీన్ని గ్రేవీలో కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇక ఇంతేనండి, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.